నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి, అలాగే హైప్ చేయండి. ఇక ఈ వీడియో వచ్చేపాటికి బ్యాడిగీ మార్కెట్ గురించి అయితే అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. ఈరోజు వచ్చేపాటికి కాస్త పని ఉంటే కర్నూలు అయితే రావడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి ధరలు చూసుకుందాము. ధరలు చూసుకున్నట్లే ముందుగా తేదీ చూసుకున్నాము. 21వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి సోమవారం. సోమవారం వచ్చేసి 6,000 బస్తాలు అయితే రావడం జరిగింది బ్యాడీ మార్కెట్కి. వాటిలో ధరలు చూసుకున్నట్లయితే డబ్బీ వచ్చేసి ఈరోజు 19,800 అయితే టాప్ అయిందనమాట. అంటే మంచి కాయలు వచ్చినాయి, రేట్లు అయితే తక్కువ పడినాయి. ఇక సెకండ్ చూసుకున్నట్లయితే 12,000, 12,500 టాప్ నడిచినాయి. మీడియాలో బెస్ట్ చూసుకున్నట్లయితే 16, 17,000 నడిచినాయి. కొంచెం కలర్ తక్కువ ఉంటే 12, 13,000 అట్లా నడుస్తున్నాయి అన్నమాట మార్కెట్. కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి కడ్డీ కొన్ని రకాలు 17,000 వరకు నడిచినాయి, కొన్ని రకాలు 18,000 వరకు నడిచినాయి. ఎందుకంటే క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. ఇక మిగతా క్వాలిటీలు డబల్ డీ చూసుకున్నట్లయితే ఈరోజు 16,000 టాప్ నడిచింది. కడ్డీ మీడియాలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 10,000 నుంచి 14,000 నడిచినాయి మీడియాలకిన. బెస్ట్లు అయితే 16,000 నడిచినాయి అనమాట. ఇక కడ్డీ మీడియాలు చూసుకున్నట్లయితే 6 నుంచి 7,000, 8,000 ఇట్లా నడిచినాయి అనమాట. ఇక 2043 కనుక చూసుకున్నట్లయితే 12 నుంచి 14,000 వరకు నడిచాయి. కొన్ని కొన్ని 12, 13, అలాగే 14,500 వరకు నడిచింది. అలాగే సర్పన్ 102 అనే రకం చూసుకున్నట్లయితే ఈరోజు 2043 సెగ్మెంటు ఈరోజు వచ్చేప్పటికి 12,800, 13,800, 14,200 వరకు నడిచింది మార్కెట్. ఇక చాలామంది చూస్తున్నారు కానీ subscribe చేయడం లేదు, subscribe చేయండి. ఇక 6263 చూసుకున్నట్లయితే 13,500 నడిచింది అనమాట. ఇక గత ఏడాది సరుకు వచ్చేసి ఎలైట్ 466 8,000 అట్లా నడిచింది ఈరోజు వచ్చే మార్కెట్. 6263 పోయినసారిది 9, 10,000 అట్లా నడిచినాయి. 2043 మీడియాలు చూసుకుందాం ఈ సంవత్సరం సంబంధించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2043 ఎక్కువగానే నడిచింది. మీడియాలు వచ్చేసి 8, 9, 10,000 వరకు నడిచినాయి మీడియాలు. ఇంకొన్ని రకాలు డబ్బీ మీడియాలు చూసుకున్నట్లయితే 6 నుంచి 8, 8 నుంచి 14 వరకు నడవడం జరిగింది. అలాగే 5531 చూసుకున్నట్లయితే ఈరోజు 11,000 టాప్ నడిచింది. బాగా బెస్ట్లో సెకండ్ 12,000 వరకు వేస్తున్నారు. 273 చూసుకున్నట్లయితే ఈరోజు 6 నుంచి 9,000 నడిచినాయి. ఇంకొన్ని రకాలు 8 నుంచి 10,000 అయితే నడవడం జరిగిందనమాట. ఇక మీడియాలో చూసుకున్నట్లయితే 6 నుంచి 7,000 నడిచినాయి. సెకండ్స్ వచ్చేసి 4 నుంచి 6,000 నడిచినాయి. 341 వచ్చేసి 10,000 వరకు అడుగుతున్నారు, అయినా స్టాక్ లేవన్నమాట. 355 అయితే వచ్చింది, 9,000 వేసినారు. అలాగే 10081లో 10,000 వరకు వేస్తున్నారు. స్టాక్స్ అయితే లేవు. మెయిన్ ప్రజెంట్ వచ్చేసి స్టాక్స్ ఉంటే కనుక మంచి రేట్లు అయితే అవుతున్నాయి అనమాట. ఇక తేజాలు వచ్చేసి 12,000 వరకు నడిచినాయి. మీడియాలు వచ్చేసి 6 నుంచి 7,000, 8,000 ఇట్లా నడుస్తున్నాయి. ఇంకొన్ని రకాలు 4 నుంచి 6,000, 6,500 అట్లా నడవడం జరిగిందనమాట.
ఇక ఇంకో మనకు గుంటూరులో చూసుకున్నట్లయితే 12,000, 12,200 కూడా నడిచిందనమాట. మీడియాలు చూసుకున్నట్లయితే 6 నుంచి 8,000 నడిచినాయి. సెకండ్స్ అయితే 4 నుంచి 6,000 నడవడం జరిగింది. ఇక చాలామంది సెకండ్స్ ఎక్కువగా వస్తున్నాయని చెప్తున్నారు అనమాట. అంటే రైతులు సెకండ్స్ ఎక్కువగా వస్తున్నాయి, ఆ మార్కెట్లో మంచి సరుకు లేదని తక్కువ వేస్తున్నారు, ఇవి బాగున్నాయి అని అడుగుతున్నారు. అయినా కూడా డార్క్నెస్, థిక్నెస్ బట్టే రేట్స్ అనమాట. ఎందుకంటే చాలామంది 5531 కానీ కొన్ని తెల్లగైనాయి ఏసీలలో పెట్టి, కాస్త చెక్ చేసుకోండి. నెమ్ములు ఉంటే కనుక రేట్స్ పడవు, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక సూపర్ 10 చూసుకున్నట్లయితే ఈ రోజు వాటికి మంచి ఒరిజినల్ వచ్చేసి 8 నుంచి 10,000, 11,000 వరకు నడిచినాయి మార్కెట్. మీడియాలో వచ్చేసి 6 నుంచి 8,000 నడిచినాయి. సెకండ్స్ అయితే 4 నుంచి 6,000 అయితే వేయడం జరిగిందనమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. అలాగే subscribe చేయండి. ఇంతకుముందు సంవత్సరం 2024లో ఏసీలలో పెట్టిన సరుకుల గురించి మాట్లాడుకుందాం. డబ్బీ అయితే నిన్న ఈ 13,000 వేసినారు. అంటే ఆదివారం వచ్చింది కదా, వేసినారు. అది ఈరోజు లాట్ వేసినారు, 14,000 పోయినాయి. మంచి క్వాలిటీ అనమాట. అదే కడ్డీ చూసుకున్నట్లయితే 12.5, 13,000 ఇట్లా వేస్తున్నారు అనమాట. 2043 బెస్ట్లు ఉంటే 11,000 వేస్తున్నారు. బాగా అంగా బాగా కలర్ ఉంటే 12,000 వేస్తున్నారు. అంతకుమించి అయితే పోవటం లేదు. మీడియాలు చూసుకున్నట్లయితే 6 నుంచి 7,000 నడుస్తున్నాయి ప్రతి ఒక్క రకం. 2043 కానిలే ప్రతి ఒక్క రకం అనమాట. ఇంకా తెల్లగాయలు మాట్లాడుకుందాం. తెల్లగాయలు వచ్చేవాటికి ఈరోజు 4.5 నుంచి 6.5 వేలు వరకు వేసినారు డబ్బీ రకం అయితే. కడ్డీ చూసుకున్నట్లయితే 3.5 నుంచి 4.5 వరకు వేసినారు. డబల్ డీ చూసుకున్నట్లయితే 3.5 నుంచి 4.5 వేల వరకు అయితే వేయడం జరిగిందనమాట. ఇక 2043 చూసుకున్నట్లయితే 4.5 వేల వరకు వేయడం జరిగింది. సర్పన్ 102 3.5 వేల వరకు వేయడం జరిగింది. 6263 ఎలైట్ 466 అయితే 3,200 వరకు నడిచిందనమాట. ఇక 5531 చూసుకున్నట్లయితే 1000 రూపాయల నుంచి 2,000 వరకు నడిచింది. మంచి కలర్ ఉంటే 3,000 వరకు వేస్తున్నారు. తేజాలుగానే అంతే. ముఖ్యంగా చూసుకున్నారు తేజాలు వచ్చేసి మనకి 1,500 నుంచి 2,000, 2.5 వేలు, 3,000 వరకు వేయడం జరిగిందనమాట. ఇక చాలా మటుకు 80 to 95% ఉంటే కలర్ బాగుంటే వేస్తున్నారు అనమాట. ఈరోజంతా మార్కెట్ నడిచింది ఆల్మోస్ట్ రివ్యూ చూసుకున్నట్లయితే ఎక్కువగా 14 నుంచి 16,000 డబ్బి నడిచింది. కడ్డీ చూసుకున్నట్లయితే 14 నుంచి 17,000 వరకు నడిచింది. మార్కెట్ అయితే బాగానే స్టడీగా ఉంది కడ్డీదైతే. డబ్బీదైతే కాస్త తగ్గింది. ఇక 2043 యాజ్ యూజువల్ 10 నుంచి 12,000 నుంచి 14,000 వరకు నడిచింది మార్కెట్. పెద్దగా పోవడం 15,000 మించి పోవడం లేదు. 15,000 లోపలనే, 15,000 కూడా పడలేదు కానీ, ఎందుకంటే కలరు బట్టి రేట్స్ అనేవి డిసైడ్ అవుతున్నాయి అనమాట. అలాగే స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ లెంత్ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా సూపర్ 10 గురించి అడగవచ్చు. సూపర్ 10 మంచి రేట్స్ అయితే నడుస్తున్నాయి. 5531 సూపర్ 10 సీడ్స్కి అయితే డిమాండ్ అయితే నడుస్తుంది. ఎందుకంటే ముందునే అమ్ముకోవడం వల్ల ఇప్పుడు కాస్త బయర్స్ లోకల్ వాళ్ళు ఎక్కువగా వచ్చి కొంటున్నారు మేజర్గా. ఎందుకంటే కలర్ కాంబినేషన్ కోసం 8 నుంచి 10,000 పెడుతున్నారు. క్వాలిటీలు ఉంటే అమ్ముకోండి. ఇంకా లేదు మేము అమ్ముకోలేము, ఇంకా ఇప్పుడు మార్కెట్కి వెళ్ళాలా, చాలామంది ఇక్కడే ఏసీల దగ్గరకు రావాలని కోరుకుంటున్నారు. అదైతే నేను కూడా కోరుకుంటా, మీరు కూడా అమ్ముకునే అవకాశం కూడా చేసుకోండి. ఏమైందంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వ్యాపారస్తులు వచ్చి ఇక్కడ కొనేంత లేదు. ఎందుకంటే స్టాకులు అక్కడే ఉన్నాయి కాబట్టి అక్కడే కొనుగోలు చేస్తారు. బాగా అర్థం చేసుకోండి, స్టాకులు బట్టి రేట్లు బట్టి అమ్ముకోండి. అంతేగాని చాలామంది ఈ ఇంకా పెరుగుతుందిలే ఇంకా పెరుగుతుందిలే అని పెట్టుకోవడం వల్ల అక్కడ మన సరుకు కూడా బాగుండాలి. సరుకు బాగుంటేనే మనకి ఎప్పుడన్నా కానీ 4 పైసలు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక ఈసారి కూడా చాలామంది ఏ పంట వేస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ప్రతి ఒక్కరూ ఇప్పుడు కర్నూలు ఏరియా అంతా వచ్చాను, చాలా మటుకు ఫీల్డ్ వరకు రావడం జరిగిందనమాట. కాస్త పని మీద వచ్చాను. చాలా మటుకు ఈ పత్తి అలాగే చిల్లీ చాలా తక్కువైంది ఈ ఏరియా కూడా. పత్తి ఎక్కువ వేసినారు, మెయిజ్ అంటే మొక్కజొన్న, కంది ఈ పంటలు ఎక్కువ వేశారు. పత్తి దేవనకొండ అలాగే దాని సరిహద్దుల్లో చాలా ఏరియాల్లో తిరిగాము. రేపైతే రేపు లేకుండా మర్నాడు కానీ ఒక వీడియో అయితే నేను పోయిన వ్లాగ్ గురించి కూడా అయితే వీడియో తీస్తాను అనమాట. ఈ వీడియోకి అయితే అంతకుముందు అయితే లైక్ చేయండి, హైప్ చేయండి. లైక్ చేసిన తర్వాత అక్కడ హైప్ this video అని ఉంటుంది, హైప్ చేయండి ఖచ్చితంగా, మనకైతే సపోర్ట్ చేయండి.